హౌస్లో ఆల్రెడీ చాలా తక్కువ మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. ఈ వీకెండ్ ఇంకో ఇద్దరు వెళ్ళిపోతారు అంటున్నారు. ఉన్న వాళ్ళలో జెన్యున్ కంటెస్టెంట్స్ ఎవరు? ఒక్క పేరు కామెంట్ చేయండి, సింగిల్ నేమ్. ఎక్కువ మంది పేరు ఎవరు రాస్తారో చూద్దాం, ఓకేనా? సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ప్రతి ఫ్యామిలీ హౌస్లో ఉన్న అందరి ఫ్యామిలీ చుట్టాలు కానీ, వాళ్ళ రిలేటివ్స్ కానీ, మన హౌస్లోకి వచ్చిన వాళ్ళు కానీ, అండ్ వాళ్ళ పిఆర్ టీం వాళ్ళందరూ కూడా ఈ కామెంట్స్ చూసేలా చేస్తే ఇది నా ప్రామిస్. కానీ కనీసం రెండు వేల కామెంట్ల టార్గెట్. హౌస్లో ఉన్న వాళ్ళందరిలో జెన్యూన్గా ఉండేటువంటి పర్సన్ అబ్బాయి ఎవరు జెన్యూన్గా లేరబ్బా అంటే ఉన్న వాళ్ళలో కొంచెం బెటర్ జెన్యూనిటీ ఎవరి దగ్గర ఉందనేది కామెంట్ చేయండి. అండ్ లైవ్లో జరిగినటువంటివి రాత్రి కావచ్చు పగలు కావచ్చు, లైవ్లో జరిగినవి మీకు అన్సీన్లో కానీ లైవ్లో కానీ ఎపిసోడ్లో కానీ కనపడనివి మీకు ఇందులో అంటే అన్సీన్లో కొంత కనపడినవి అండ్ డైరెక్ట్గా బిగ్ బాస్ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ సంబంధించిన వీడియో ఇది. దాంట్లో చాలా విషయాలు మాట్లాడుకుందాం. First Demon Pavan and Ritu మధ్య ఒక పొజిటివ్నెస్ కైండ్ ఆఫ్ థింగ్ చాలా క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇదివరకు కూడా చాలాసార్లు కనిపిస్తూ ఉండింది డీమన్ పవన్ విషయంలో. అంటే మానస్తో డ్యాన్స్ చేస్తుంటే కూడా తను ఎందుకో డైజెస్ట్ కాలేదు డీమన్ పవన్కి. అలాంటివన్నీ ఎందుకు అసలు హౌస్లో అనిపించింది. Demon Pavan is a perfect actor. బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుంటాడు ఏంటి ఇప్పుడు ఆ పిల్లల్ని, అసలు బ్రెయిన్ లేనట్టుగా పనిచేసాడు అనిపించింది అక్కడ. అండ్ సంజన కూడా కొన్ని విషయాల్లో అంటే ఎట్లా ఉందంటే నేను చెప్పింది రైటు, నేను చెప్పిందే కరెక్టు, సో దాన్ని తగ్గట్టుగానే వాళ్ళు సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు రీతు అండ్ డీమన్ అని ఒక మూర్ఖపు ఇదిలో వెళ్ళిపోతుంది. భరణితో కూడా అదే విషయాన్ని మాట్లాడుతున్నాడు, భరణితో కూడా అదే విషయాన్ని మాట్లాడుతుంది సంజన. సంజనాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సేమ్ ఏ సీన్ కనబడుతుందంటే సీజన్ సెవెన్లో శివాజీ కాలి కిందేసి తొక్కుతా అని చెప్పి ప్రియాంక అండ్ శోభా శెట్టితో మా ఇంట్లో గనక అట్లాంటి ఆడవాళ్ళు ఉంటే కాలు కిందేసి తొక్కుతా అంటాడు. సో ఆ డైలాగ్కి అప్పుడు శివాజీ మాట్లాడడం తప్పు డెఫినెట్లీ. అప్పట్లో చాలా పెద్ద డైలాగ్ ఇది, చాలామంది చెప్పినా అర్థం చేసుకోకుండా చాలామంది కరెక్టే కరెక్టే అంటూ మూర్ఖంగా మాట్లాడారు. సో అట్లాగా అప్పట్లో కూడా మనం మాట్లాడడం అంటే అలా అనిపించింది అనమాట ఈ సంజన పట్టుకోవడం దాని మీద. సో సంజన ఎలా అయితే Demon Pavan Ritu night time పక్క పక్కన కూర్చుంటారు అనిందో, ఆ విషయంలో నేను చెప్పబట్టే వాళ్ళిద్దరూ ఇప్పుడు కాస్త దూరం దూరంగా ఉంటున్నారు అనే వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకొంతమంది ఏంటంటే బయట సంజనాన్ని సపోర్ట్ చేస్తూ నిజమే కదా వాళ్ళు చెప్పింది అన్నట్టు ఉన్నారు. అది చాలా మూర్ఖత్వం అనమాట. బయట ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నా, చాలా పెద్ద మూర్ఖత్వం అది. సంజనతో సహా బయట ఆ అమ్మాయి ఆవిడ పాయింట్ ఎవరైతే సపోర్ట్ చేశారో చాలా పెద్ద మూర్ఖత్వం. ఎందుకు మూర్ఖత్వం అంటున్నా అంటే there is no thing, ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రైవేట్ థింగ్ అది. వాళ్ళు ఇంకా ఎబ్బెట్టుగా ఏమన్నా ప్రవర్తిస్తే మేము కాస్త పెద్దవాళ్ళం కదమ్మా, ఇమాన్యుల్ బాగా చెప్పాడు, మా మేము కాస్త పెద్దవాళ్ళం కదా, మా ముందు కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నట్టు చెప్తే అదొక రకం. చాలా తప్పుగా నీచంగా కూడా మాట్లాడారు ఆవిడ. ఇద్దరు పర్సనల్ ఇద్దరు వ్యక్తుల మధ్య పర్సనల్ వ్యవహారం అది, అది ఎవరికి సంబంధం లేదు. మ్యూచువల్ కన్సెంట్తో మేజర్కి వచ్చిన వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు అండి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ చెప్తున్నాను నీకు. సరే అది డీప్గా వెళ్తున్న విషయం. అయితే భరణితో సంజన మారుతుంది ఈ విషయం ఏమనంటే దివ్యనిఖితకి ఏదో సాధించాము అనే ఫీలింగ్ వచ్చింది వాళ్ళ అమ్మ వచ్చాక, నేను వెళ్ళిపోయిన పెద్ద ప్రాబ్లం లేదు, ఫరక్ పడదని కూడా అంటుంది. సో అయినా పర్లేదులే, ఆమె ట్రోఫీ గెలిచినంత హ్యాపీ, ఎందుకంటే వాళ్ళ మమ్మీని తీసుకొచ్చింది. తను ఒక కామనర్ కింద వైల్డ్ కార్డ్ కింద వచ్చి ఇంతవరకు వచ్చిందంటే చాలా గ్రేట్ అని ఫీల్ అవుతుంది అని సంజన మాట్లాడుతుంది భరణితో. అంటే తను అచీవ్ చేసింది చాలా సాధించినట్టే, తను సాధించిన ఫీలింగ్లో ఉంది అండ్ సాధించినట్టే వాళ్ళ అమ్మ వచ్చినట్టే హ్యాపీ కదా, ఫరక్ పడదని చెప్పి మాట్లాడుతుంది అందుకే అని కూడా సంజన మాట్లాడింది భరణితో. సో ఇంకో విషయం సంజన భరణితో మాట్లాడితే ఏం రివీల్ చేసిందంటే, డీమాన్ పవన్ నా దగ్గరికి వచ్చి రీతుకు సారీ చెప్పమన్నాడు భరణి గారు. చెప్పమన్నాడా అన్నాడు భరణి. అంటే భరణి చెప్పమన్నాడు అంటే అవును చెప్పమన్నాడు అంది సంజన. నేను ఇక్కడికి వచ్చి సారీలు చెప్పి వరమాలు వేయడానికి వచ్చాను అంటే దండం దండేసి దండం పెట్టాలి ఇప్పుడు నేను రీతుకి అనింది. అట్లాగే మళ్ళీ సంజన ఏమైందంటే నేను చెప్పింది ఏమి పాయింట్ రాంగ్ లేదు, ఇప్పటికీ అదే మూర్ఖత్వంలో మారుతుంది ఆవిడ. ఫస్ట్ నేను సారీ చెప్తే నేను సారీ చెప్తాను అన్నాను, అది కూడా హౌస్ హార్మోని చెప్పడానికి కాపాడడానికి నేను సారీ చెప్తాను అంటే ఆమె చెప్పిన దాంట్లో తప్పు లేదు అని చాలా బలంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వీకెండ్ నాగార్జున ఒక స్ట్రాంగ్ డోస్ ఇవ్వబోతున్నాడు సంజనకి, రాసుకోండి, ఖచ్చితంగా జరగబోతుంది. స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ స్ట్రాంగ్ సోర్స్ నుంచి వస్తుంది. అప్పుడు సంజన రియాక్షన్ కూడా మనం గెస్ చేయొచ్చు. అదేం లేదు సార్, నేను చాలా నార్మల్గా చెప్పాను సార్, హౌస్ హార్మోనీ గురించి చెప్పాను సార్, వాళ్ళు చాలా రాంగ్గా తీసుకున్నారు సార్, ఇట్లా సొల్లు మాట్లాడుతుంది. వీడియో వేసి మరి పిచ్చ తిట్లు తిట్టబోతున్నాడు నాగార్జున, అందులో డౌటే లేదు. ఇట్లాంటి అనేక అన్సీన్ జరుగుతున్నాయి హౌస్లో.